Welcome to special focus. యుద్ధం చేసే సత్తా లేనోడికి శాంతిని అడిగే హక్కు లేదు. శాంతిని కాపాడాలంటే యుద్ధం చేయాల్సిందే. ఎలాంటి యుద్ధం చేయాలంటే యుద్ధం మాటెత్తడం కాదు కదా, ఆలోచించాలన్నా గుండె ఆగిపోయేంత. పాక్కు అలాంటి ట్రీట్మెంటే ఇచ్చింది భారత్. మన దేశం శౌర్య పరాక్రమాలు చూసి ప్రపంచమే ఫిదా అయింది. భారత్ స్థాయి ఇది, స్థానం ఇది అని ఎలుగెత్తి చెప్తోంది. పాక్కు 4 రోజుల్లో నరకమంటే ఏంటో చూపించిన భారత్ సత్తా చాటింది. ఈ యుద్ధంలో ఏం జరిగింది? 4 రోజుల్లో పాక్ను ఎలా చిత్తు చేసింది? ప్రపంచం మన గురించి మాట్లాడుకుంటోంది ఏంటి?
4 రోజుల్లో నరకం స్పెల్లింగ్ రాయించింది. యుద్ధం ఆలోచన చెయ్యాలన్నా ఇక భయమే. పాక్కు మర్చిపోలేని బుద్ధి చెప్పిన భారత్. సొంత ఆస్తులు రక్షించుకోలేకపోయిన పాక్. భారత్ శౌర్య పరాక్రమాలకు ప్రపంచమే ఫిదా. 1971 యుద్ధానికి మించిన విజయమిది. విధ్వంసం విరుచుకుపడితే ఏం జరుగుతుందో, మరణం దూసుకు వస్తే ఎలా ఉంటుందో అలాంటి అనుభవాన్ని పాక్కు పరిచయం చేసింది భారత్. మన దేశం ఎప్పుడూ శాంతికే పెద్దపీట వేస్తుందంటే యుద్ధం చెయ్యలేక కాదు, మనం యుద్ధం చేస్తే ఎదుటోడు తట్టుకోలేడని. పాక్తో 4 రోజుల యుద్ధం చెప్పింది అదే. ప్రపంచమంతా ఇప్పుడు భారత శౌర్య పరాక్రమాల గురించే మాట్లాడుకుంటోంది. భారత్ యుద్ధం గెలిచిన తీరుతో ఫిదా అవుతోంది. మన ఆయుధాలు, మన అడుగులు అందరూ మాట్లాడుకుంటోంది దీని గురించి. 1971 యుద్ధానికి మించిన యుద్ధం ఇది. అప్పుడైనా పాక్ తోక కట్ చేసేందుకు 13 రోజుల సమయం పట్టింది. ఇప్పుడు మాత్రం 4 రోజుల్లో పాక్ బలుపును మడత పెట్టి మూలన పడేసింది. ఆ యుద్ధానికి మించి అద్భుత విజయం ఇది అని ప్రపంచమంతా మాట్లాడుకుంటోంది. యుద్ధం తర్వాత సంగతి. భారత్ దూకుడు ధాటికి సొంత ఆస్తులను కూడా పాక్ కాపాడుకోలేకపోయింది. యుద్ధం చేతకాదు కాని పాకిస్తాన్ అబద్ధాలకు తక్కువేం కాదు. వార్లో పళ్లు రాలగొట్టుకుంది కవర్ చేసుకోవడానికి భారత్లో అది కూల్చాం, భారత్లో ఇది చేశాం అని అన్ని ఉత్తమాటలు చెప్పుకుని సొంత దేశంలో డబ్బా కొట్టుకుంటోంది పాక్. ఇప్పుడు బయటకు వస్తున్న శాటిలైట్ చిత్రాలు, వీడియోలు పాక్ దరిద్రపు వేషాలకు సాక్ష్యంగా నిలవడమే కాదు, భారత పరాక్రమానికి నిదర్శనం అనిపిస్తున్నాయి. దిగితే ఇది జస్ట్ టీజర్ మాత్రమే, సినిమా ఎలా ఉంటుందో ఊహించుకోండి అన్నట్లుగా యుద్ధం చేసింది భారత్. ఏ టార్గెట్ మిస్ కాలేదు, ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. చున్ చున్కే మారుంగాని ఉగ్రవాదులను లేపేసింది. ఆ తర్వాత ఉడత ఊపులు ఊపిన పాకిస్తాన్కు చుక్కలు చూపించింది. పాక్ సైనిక స్థావరాలు లక్ష్యంగా చేసుకోవడంలో భారత్ క్లియర్ కట్గా పైచేయి సాధించిందని ప్రపంచమంతా మాట్లాడుకుంటోంది. అసలే అడుక్కు తినే పొజిషన్లో ఉన్న పాకిస్తాన్ భారత్ దాడుల దెబ్బకు మరింత నష్టపోయింది. బార్డర్లో యుద్ధమే కాదు, ఇంటికొచ్చి కొడితే ఎలా ఉంటుందో పాక్కు రుచి చూపించింది భారత్. భొలారి వైమానిక స్థావరంలో విమాన హ్యాంగర్పై దాడితో పాటు నూర్ఖాన్ వైమానిక స్థావరం, పాకిస్తాన్ సైన్యం ప్రధాన కార్యాలయంపై పర్ఫెక్ట్గా దాడి చేసింది. ఇక పాక్ ప్రధాని ఆఫీస్కు 15 కిలోమీటర్ల దూరంలోనూ టార్గెట్ మిస్ కాలేదంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి. పాక్లోని కీలక వైమానిక స్థావరాలలో రన్వేలు, ఇతర సౌకర్యాలను ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకుంది. ఇదేదో పాక్ల సొంత మాటలు కాదు, ప్రపంచం మాట్లాడుకుంటోంది ఇది. శాటిలైట్ చిత్రాల సాక్షిగా బయటపెట్టిన పరిస్థితి ఇది. ఈ స్థాయిలో దాడి చేసింది కాబట్టే, భారత్ ముందు నిలవలేనని అర్థమైంది కాబట్టే పాక్ కాళ్లబేరానికి వచ్చినట్లు క్లియర్గా అర్థమవుతోంది.
ఎంత టెక్నాలజికల్ గా గెలిచామన్నది చాలా ముఖ్యం. దాడి ఎలా చేశాము అన్నది. ఎక్కడ ఒక సైనికుడు బార్డర్ దాటలేదు, ఒక యుద్ధ విమానం కూడా దాటలేదు. మన భూభాగంలోనే, మన ఆకాశ పరిధిలోనే ఉంటూ యుద్ధ విమానాల ద్వారా 9 టెర్రరిస్ట్ క్యాంప్స్ ని క్రూజ్ మిజైల్స్ తో కొట్టాం. అసలు విమానాల్లోంచి క్రూజ్ మిజైల్స్ ప్రయోగించడం అన్నది చాలా గొప్ప యుద్ధ తంత్రం.
యుద్ధంలో పాక్పై భారత్ పరాక్రమంపై Australian aerial warfare analyst Tom Cooper కీలక వ్యాఖ్యలు చేశారు. పాక్ మీద భారత్ వ్యూహాత్మక ఆధిపత్యం సాధించిందని వివరించారు. సొంత ఆస్తులను కాపాడుకునే అవకాశం కూడా పాకిస్తాన్కు లేకుండా పోయిందని, భారత్ పరాక్రమం గురించి ఇంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్లుగా మాట్లాడారు. కినారా హిల్స్లో పాక్ అణ్వాయుధాలు దాచిపెట్టిందనే ప్రచారం ఉంది. అయితే భారత ఆర్మీ ప్రకటించకపోయినా ఆ కొండలకు సమీపంలోనూ మిజైల్ దాడులు జరిగినట్లు శాటిలైట్ చిత్రాలు చెప్తున్నాయి. శత్రువు అణ్వాయుధ నిల్వ స్థలాలను లక్ష్యంగా చేసుకోవడమంటే శత్రువు ఎదురుదాడి చెయ్యలేడని అర్థం. ఇది భారత సైనిక ఆధిపత్యానికి నిదర్శనంగా నిలుస్తుందన్నది కూపర్ మాట. ఇది చరిత్ర గుర్తుంచుకునే 4 రోజులు, పాక్ మరిచిపోలేని 4 రోజులు, పాక్ను కలలో కూడా వెంటాడే 4 రోజులు, భారత పరాక్రమాన్ని చాటి చెప్పిన 4 రోజులు అన్నట్లుగా ఇప్పుడు ప్రపంచమే మాట్లాడుకుంటోంది.
మనం యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో 4 రోజుల పాటు ప్రపంచమంతా చూసింది. భారత్ పరాక్రమానికి ఫిదా అయింది. జరిగిన నష్టంతో పాకిస్తాన్ ఇప్పట్లో కోలుకునే అవకాశం లేదు. అయినా సరే ఉగ్రవాదుల్ని మేపుతానంటే ఈసారి కొట్టే దెబ్బకు పాక్ అడ్రస్ గల్లంతవటం ఖాయమన్నట్లుగా మోదీ సర్కార్ వార్నింగ్ ఇస్తోంది. అయితే ఈ యుద్ధంలో పాక్ నష్టపోయిందేంటి? భారత్ సాధించింది ఏంటి? ఇకపై పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి?
పాక్కు లైఫ్లో మర్చిపోలేని ఝలక్. యుద్ధంతో భారత్ ఇచ్చిన మెసేజ్ ఏంటి? పాకిస్తాన్ ఇప్పట్లో కోలుకోవడం కష్టమేనా? మళ్లీ తోక జాడిస్తే పాక్ ఇక మటాషేనా? 4 రోజుల యుద్ధం మిగిల్చిన పాఠమేంటి? యుద్ధమంటూ మొదలు పెడితే ఏం చేయగలమో, ఎక్కడి వరకు వెళ్లగలమో పాక్కు పరిచయం చేసింది భారత్. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే అన్నట్లుగా వార్నింగ్ ఇచ్చింది. ఆపరేషన్ సింధూర్ పరిణామాల తర్వాత 4 రోజుల ఉద్రిక్తతలతో పాక్కు కోలుకోలేనంత నష్టం జరిగింది. బలం అనుకుంటున్న ప్రతి దానిపై భారత్ దాడి చేసింది. ఇప్పటికే ఆర్థిక సమస్యలతో ఉన్న పాక్ ఇప్పట్లో కోలుకోవడం కష్టమే. ఆర్థికంగానే కాదు, ఈ 4 రోజుల యుద్ధంతో పాకిస్తాన్ బాగోతాలన్నింటినీ బయటపెట్టింది భారత్. పాక్కు సహకరించడం అంటే ఉగ్రవాదానికి సపోర్టు చేయడమే. అలా మద్దతుగా నిలుస్తున్న దేశాలేవో ప్రపంచానికి అర్థమయ్యేలా చేసింది. ఇకటు ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాక్ సైన్యం, అధికారులు పాల్గొన్న చిత్రాలను బయటపెట్టి పాకిస్తాన్ ఆర్మీ, ఉగ్రవాదులు వేర్వేరు కాదని, అంతా ఒకటే అని చూపించింది భారత్. ఉగ్రదాడి జరిగిన ప్రతిసారి దౌత్య సంబంధమైన చర్చలు మొదలయ్యేవి. అయితే ఆపరేషన్ సింధూరుతో ఆ విధానం పూర్తిగా మారిపోయిందని భారత్ పరోక్షంగా ప్రకటించింది. తూటాకు తూటాతోనే సమాధానం చెప్తాం అన్నట్లుగా విధ్వంసాన్ని పరిచయం చేసింది. ఉగ్రవాదం ఎక్కడున్నా వదిలేదే లేదు అన్నట్లు పాక్కు వెళ్లి మరీ టెర్రరిస్టు స్థావరాలను నాశనం చేసి వచ్చింది మన ఆర్మీ.
సరిహద్దుల్లోనే కాదు, మన దేశం వైపు వంకరగా చూస్తే ఎక్కడికైనా వచ్చి బూడిద చేస్తాం అన్నట్లుగా సంకేతాలు పంపింది. ఇకటు ఆపరేషన్ సింధూర్ ఆగలేదు. ఇకపై భారత్ వైపు వంకరగా చూస్తే బుద్ధి చెప్పి తీరుతామన్నట్లుగా 4 రోజుల యుద్ధంతో పాకిస్తాన్కు మైండ్ బ్లాంక్ వార్నింగ్ ఇచ్చారు. ఇకటు పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఆపే వరకు సింధు ఒప్పందం రద్దు కొనసాగబోతోంది. దీంతో రాబోయే రోజుల్లో పాకిస్తాన్కు మరిన్ని చుక్కలు కనిపించడం ఖాయం. పాక్లోని అనేక లక్ష్యాలను ఖచ్చితంగా దాడి చేసింది భారత్. రన్వేలను ధ్వంసం చేసింది. విమాన హ్యాంగర్లను, ఉగ్రవాద మౌలిక సదుపాయాలను, రాడార్ సైట్లను, వైమానిక రక్షణ యూనిట్లను దెబ్బతీసింది. పర్ఫెక్ట్గా యుద్ధ ఆధిపత్యాన్ని స్థాపించింది. అయితే దాడుల వెనుక అసలు లక్ష్యం పాకిస్తాన్కు కేవలం నష్టం కలిగించడమే కాదు, పాకిస్తాన్ లోపలికి వచ్చి మరీ దాడి చెయ్యగలము అని ప్రపంచానికి భారత్ చెప్పింది. ఇకపై దాడులు చేస్తే ఎలా ఉంటుందో చిన్న టీజర్ చూపించింది భారత్ సర్కార్. ఉగ్రవాదులను నడిపిస్తున్న పాక్ను ఆర్థికంగా దెబ్బతీయాలని ఫిక్స్ అయింది. అధిక ఖర్చులు విధిస్తే ఆటోమేటిక్గా ఉగ్రవాదంపై పాక్ పెట్టే ఖర్చు తగ్గుతుంది. నిజానికి బాలాకోట్ వైమానిక దాడి తర్వాత కనిపించిన పరిణామాలు అవే. ఆ తర్వాత 6 ఏళ్ల వరకు ఉగ్రవాదుల ఉనికి లేకుండా పోయింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూరుతో చాలా ఏళ్లు పాక్ ఓవర్ యాక్షన్ తగ్గే అవకాశాలు లేకపోలేదనే అంచనాలు వినిపిస్తున్నాయి.
వాళ్ళ ఓన్ క్యాపిటల్ సిటీని ఆనుకోనున్నటువంటి నూర్ ఖాన్ కానివ్వండి, సర్గోదా కానివ్వండి, చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ అవి. అవి ఏదో వాళ్ళు శత్రు దుర్భేద్యం అనుకున్నారు, కానీ మన క్రూజ్ మిజైల్ దెబ్బకి, మన టెక్నాలజీ అండ్ ప్లానింగ్ దెబ్బకి అవి ముక్కలు ముక్కలైపోయి ధ్వంసం అయిపోయాయి. ఎదురు దాడి చెయ్యలేని పరిస్థితి, రన్వేలు నాశనం అయిపోయాయి, కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్స్ నాశనం అయిపోయాయి. ప్రపంచ చరిత్రలో ఆటం బాంబ్ కలిగిన ఒక శత్రువుని అరగంట లోపల 12 వైమానిక కేంద్రాలపైన ఏకకాలంలో దాడి చేసి శత్రువుకి దిమ్మ తిరిగేటట్టు చేసింది కేవలం భారతదేశమే.
ఒకటి మాత్రం క్లియర్, పాక్ను అన్ని విధాలుగా దెబ్బకొట్టి భారత్ పైచేయి సాధించింది. ఇదే ప్రపంచాన్ని ఫిదా చేస్తోంది. శత్రుదేశాన్ని ఇన్ని కోణాల్లో దెబ్బతీయొచ్చా అని ఆశ్చర్యపోతున్న పరిస్థితి. ఎన్నిసార్లు కొట్టినా చావని పాములాంటిది పాక్. ఏదో రోజు మళ్లీ విషం చిమ్మే అవకాశం ఉంటుంది. అయితే అలాంటి పరిస్థితి వస్తే ఏం జరుగుతుందో మోదీ సర్కారు ముందే వార్నింగ్ ఇచ్చింది. ఇకటు ఆపరేషన్ సింధూరు తర్వాత జరిగిన పరిణామాలన్నింటినీ అంతర్జాతీయ సమాజం ముందు పెట్టే అవకాశం ఉంది. ఏమైనా పాక్ను అన్ని రకాలుగా దెబ్బతీసి పవర్ ఏంటో చూపించింది భారత్. యుద్ధం చేసిన తీరైతే మన దేశ పరాక్రమం ఏంటన్నది ప్రపంచానికి తెలిసేలా చేసింది.